హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అంటే ఇది SBI అకౌంట్ ఉన్న వారికే కాదు, మిగిలిన వారు అందరికీ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే చాలా ఉపయోగపడనుంది. విషయం ఏంటని చూస్తే, భారతదేశంలో ప్రతిభావంతులైనటువంటి పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు ఇప్పుడు State Bank of India Foundation అయితే కనుక తీపి కబురు ప్రకటించింది. ఈ మేరకు దేశవ్యాప్తంగా పాఠశాలల విద్యార్థులు, అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్, వైద్య విద్యార్థులు, ఐఐటి, ఐఐఎం, అలాగే ఇంకా దే విదేశాల్లో చదువుతున్న భారతీయ విద్యార్థుల కోసం ప్లాటినం జూబ్లీ ఆశా స్కాలర్షిప్ అయితే కనుక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో భాగంగా ఈ ఏడాది మొత్తం మీద ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై మంది ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించనున్నట్లు ప్రకటించారు. ఇందుకోసం SBI ఫౌండేషన్ సుమారు తొంభై కోట్ల రూపాయలు కేటాయించినట్టు స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైన ఈ పథకం కింద ఇప్పటివరకు లక్షలాది మంది వెనుకబడిన విద్యార్థులు లబ్ధి పొందారు. ప్లాటినం జూబ్లీ ఆశా స్కాలర్షిప్ గురించి మరిన్ని వివరాలు ఒకసారి తెలుసుకుందాం. తొమ్మిదో తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే వరకు విద్యార్థులందరూ కూడా, అలా చదివే విద్యార్థులు అందరూ దరఖాస్తు చేసుకోవచ్చు. మార్కులు చూస్తే డెబ్బై ఐదు శాతం మార్కులు లేదా సెవెన్ సిజిపిఏ అవసరం ఉంటుంది. ఇక ఎస్సీఎస్టీ విద్యార్థులకైతే కనుక పది శాతం తగ్గింపు, కనీసం అరవై ఏడున్నర శాతం మార్కులు లేదా ఆరు పాయింట్ మూడు సిజిపిఏ ఉండాల్సి ఉంటుంది. ఇక కుటుంబ వార్షిక ఆదాయం లిమిట్ పరిమితి చూస్తే మూడు లక్షల నుంచి ఆరు లక్షలు దాటి ఉండకూడదు. ఇక ఎంపికైన విద్యార్థులకు అద్భుతమైన ఆఫర్ అయితే పెడుతున్నారు వీళ్ళు. వారు చదివే కోర్సు పూర్తయ్యే వరకు కూడా ఏటా పదిహేను వేల నుంచి ఇరవై లక్షల వరకు కూడా స్కాలర్షిప్ అందించనున్నారు. స్కూల్, కాలేజీ స్థాయిలో చదువుతున్న వారు అందరికీ కూడా అందుకు తగినట్టుగా ఆర్థిక సాయం ఇస్తారు. ఐఐటి, ఐఐఎం, మెడికల్ వంటి ప్రొఫెషనల్ కోర్సుల విద్యార్థులకు అధిక సహాయం లభిస్తుంది. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు కూడా ఈ స్కాలర్షిప్ వర్తిస్తుంది. కాగా ఈ స్కాలర్షిప్ ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం విద్యార్థులు కనీసం అటెండెన్స్ ప్రమాణం అంటే మినిమం అటెండెన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. వార్షిక పరీక్షల్లో ఉత్తీర్ణత మార్కులు సాధించాలి. ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంప్లీట్ చేసినంతకాలం కూడా, అంటే బ్యాక్లాగ్స్ లేకుండా పాస్ అయిపోతే సరిపోతుంది. ఈ రూల్స్ కరెక్ట్గా ఉన్నట్లయితే విద్యార్థులు ఆ కోర్సు పూర్తయ్యే వరకు కూడా స్కాలర్షిప్ పొందుతారు. అంతేకాకుండా ఆన్లైన్ దరఖాస్తు విధానం మాత్రమే అందుబాటులో ఉంది. ఇది దరఖాస్తు చేసుకోవడానికి S B I platinum jubilee Asha scholarship two thousand twenty ఫైవ్ను ద్వారా చేసుకోవచ్చు. విద్యార్థులు దరఖాస్తు సమయంలో తమ మార్క్ షీట్, ఆదాయ ధృవపత్రం అంటే income certificate, Aadhaar, bank account వివరాలు సమర్పించాల్సి ఉంటుంది. విద్యలో ప్రతిభ ఉన్న వారికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే విద్యార్థులకి ఇది గొప్ప అవకాశంగా భావిస్తున్నారు. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ పదిహేను అనమాట. అంటే నెక్స్ట్ మంత్ పదిహేనో తారీఖు వరకు ఉంది. ఒకసారి మీరు ఇక్కడ కనుక చూసినట్లయితే SBI ఆశా స్కాలర్షిప్ అని ఒకసారి క్లిక్ చేసినట్లయితే కనుక ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా స్కూలా, లేకపోతే పీజీ చేస్తున్నారా, మెడికలా, ఐఐటి, ఐఐఎం, ఓవర్సీస్ ఇలా విదేశాల్లో చదివే విద్యార్థులు ఎలిజిబిలిటీ క్రైటీరియాలు ఏంటి, అదేవిధంగా మీరు అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అప్లై చేసుకోవడం, లాగిన్ స్టార్ట్ చేయడం, అదేవిధంగా అప్లికేషన్ ఫిల్ చేయడం, మీకు సంబంధించిన డాక్యుమెంట్స్, ఆ తర్వాత సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అప్లోడ్ చేసి. డాక్యుమెంట్స్ రిక్వైర్ ఏంటనేది కూడా ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ అప్లై నో క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. తర్వాత ఫస్ట్ ముందుగా రిజిస్ట్రేషన్ అవ్వాలి. మీరు మీ మొబైల్ నెంబర్, ఫోన్ నెంబర్ వాటితోటి, అట్లాగే ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా ఇచ్చి పాస్వర్డ్ అది క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ అప్లై now కొట్టిన తర్వాత మీ మొబైల్కి ఓటీపీ, మొబైల్ నెంబర్, పాస్వర్డ్ కొట్టిన తర్వాత ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకొకటి కూడా ఇచ్చారు మీకు బడ్డీ ఫోర్ ఇక్కడ ఇది ఒకటి అవ్వడం జరిగింది. ఇక్కడ మీకు ప్రత్యేకంగా ఒక స్కాలర్షిప్ ఫ్రాడ్ ప్రివెన్షన్ అని చెప్పేసి ఒక లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మీకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఇదంతా కూడా పూర్తిగా ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుంది. ఎవ్వరు కూడా ఈ sbi నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ వేరే ఉద్యోగులు కానీ ఈ ఇందులో పనిచేస్తున్న sbi ఉద్యోగులు సైతం మీకు ఎటువంటి ఫోన్ కాల్స్ చేయరు. మిమ్మల్ని ఎవరు కూడా మీరు స్కాలర్షిప్కి ఎంపికయ్యారు, మీ ఓటీపీ చెప్పండి అని కానీ, లేకపోతే మీరు రిజిస్ట్రేషన్ ఫీజు పే చేయాలి అని కానీ ఎటువంటివి అడగరు. ఒకవేళ ఎవరైనా అడిగినా అలాంటివి నమ్మొద్దు. కేవలం మీకు ఏదైనా కూడా ఆన్లైన్ ద్వారా ఉంటుంది తప్ప ఎవరు ఫోన్ కాల్స్ చేసి మీకు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి, లేకపోతే మీకు స్కాలర్షిప్ శాంక్షన్ అయింది మీరు ఆ అమౌంట్ కట్టాలి, లేకపోతే ఓటీపీలు చెప్పండి, మీ బ్యాంక్ అకౌంట్ చెప్పండి, ఎటువంటి డీటెయిల్స్ అడగరని మరొకసారి ఫ్రాడ్స్లోకి కూడా వెళ్ళొద్దు. అంటే ఎవరైనా కాల్ చేసినా మీరు అలాంటి వాటికి కూడా వెళ్ళక్కర్లేదని చెప్పేసి ముందుగా ఈ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, అలర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదైనా మీరు ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ ఉంటుంది. సో అర్హత ఉన్న విద్యార్థులు అందరూ కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మీ దగ్గరలోని sbi బ్రాంచ్ని సంప్రదించి మరిన్ని వివరాలు తెలుసుకోండి.